Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. దోశ పిండి, ఇడ్లీ పిండి ఈరోజు అయితే ఇంకా పెసరట్టు అయితే వేస్తున్నాను. రాత్రి వచ్చేసి బయట చపాతీ తీసుకొచ్చామని చెప్పాను కదా. ఇంకా శ్రీవారు అయితే రైతు బజారు వెళ్ళి ఇంకా చిలకడ దుంపలు, కీర, ఎలాగో చియా సీడ్స్ నానబెట్టి వాటర్ అనేది తాగుతున్నాం కదా, అది కానీ సబ్జా కానీ, ఇంకా అందుకని కీరా కూడా తిందామని ఇంకా బ్రేక్ఫాస్ట్కి ముందు తీసుకువచ్చారు. ఈసారి అయితే కాకరకాయ, సొరకాయ, బంగాళదుంప అన్నీ అయితే తీసుకువచ్చారు. మీరు ఒకటి చెక్ చేశారో లేదో, మెంతి ఆకు లేకుండా అయితే రైతు బజార్ నుంచి రారు. మార్కెట్లో లేకపోతే మనం చెప్పలేం కానీ ఇంకా సరే రాత్రి బయట తీసుకొచ్చారు కాబట్టి ఇంకా ఈరోజు రాత్రే పెసలు నానబెట్టాను. ఇంకా పెసరట్టు కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కూరగాయలన్నీ ఒక కవర్లో వేద్దాం, పచ్చిమిర్చి తొడాలు తీసేసి అని. ఇంకా ఈవినింగ్ వచ్చేసి చిలకడ దుంప అయితే ఉడకబెట్టు అని అన్నారు. తోటకూర అయితే ఈ విధంగా ఉంది. కాడలు కూడా ఒకరోజు శనగపప్పు వేసి వండుదాము అనుకుంటున్నాను. ఇంకా కూరగాయలు అయితే ఇవి. పప్పు అయితే నానబెట్టేసాను, టీ తాగేసాము. ఇంకా ఇవైతే సర్దేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి వారమైంది నాకు కొంచెం ముక్కు పట్టేసి ఇంట్లో ఉన్న జెండు బామ్ రాస్తున్నాను. ఇంకా సరే ఇన్ని రోజులకి తెచ్చారు చూడండి. కానీ దానికి కూడా మనం ఒక గొడవ పెట్టుకుంటే అదొక ప్రాబ్లం కదా, అందుకని ఇంకా సరే పెసలు వచ్చేసి క్లీన్ చేసేసి పచ్చిమిర్చి అల్లం వేసి, నేను ఇక్కడ చేసింది ఏంటంటే ఉప్పు ఫస్ట్ వేయను, పిండిలో అయితే వేస్తాను. ఈరోజు కొంచెం చప్పగా ఉంది దోశ అన్నారు. ఇంకా ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాను. చట్నీ కూడా వేయిస్తున్నాను. కొబ్బరికాయ కొట్టాను కదా, కొబ్బరి పల్లీలు చట్నీ. ఇంకా ఇక్కడ పోపు అయితే వేస్తున్నాను. కరివేపాకు చాలా బాగుంది. ఇంకా కారపొడి అంటున్నారు కానీ నేనైతే ఇంకా చాలాసార్లు ఇంకా అది పాడైపోవటం, నేను ఊరుకోవటం జరిగింది. ఇంకా సరే మరి ఎన్ని రోజులు చేయకుండా ఉంటానని ఇంకా పచ్చిశనగపప్పు అలాగే మినపగుళ్ళు, ధనియాలు అవి సగం వేగాక నేనైతే ధనియాలు అయితే వేసాను. ఇంకా అది ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఎండుమిర్చి అయితే వేసాను. సుమారుగా అయితే చేసేస్తాను నేను ఎప్పుడు, అది ఎలాగన్నా వచ్చినా అని. ఇంకా ఎండుమిర్చి అయితే వేగిన తర్వాత అది కూడా తీసి అదే ఆయిల్లో కరివేపాకు అయితే వేసేస్తాను. బాగా వేగనివ్వాలి కరివేపాకు అనేది. అది వేగకపోతే మనకి అస్సలు కారపొడి అనేది టేస్ట్ ఉండదు. ఇంకా వేయించినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కరివేపాకు కారపొడి, మెంతిఆకు పప్పు రేపటి వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా అదంతా అవ్వాలి అంటే ఇప్పటికే 10:30 అయిపోయింది. ఇంకా ఇక్కడ వరకు పెట్టేద్దాము వీడియో అని నేను అప్లోడ్ చేయబోతున్నాను. ఇంకా కారపొడికి కరివేపాకు బాగా వేగితే బాగుంటుంది. ఇంకా దగ్గరుండి ఈ విధంగా ఇంకా పెసరట్టుకు ముందే ఇవి వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పెసరట్టు అయితే వేయాలి. ఇంకా కందిపప్పు నానబెట్టానని చెప్పాను కదా, ఇదిగోండి కొంచెంగా 3 కట్టలు అయితే వేస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పెసరట్టు కోసం రెడీ చేసుకున్నాను. ఇదిగోండి పెసరపిండి కూడా పెసలతో చేసింది మంచిది కదా. ఇంకా పాపం అల్లం పచ్చడి లేదు ఈరోజు శ్రీవారికి వచ్చేసి, పోయినసారి ఉప్మా పెసరట్టు వేసావు కాబట్టి నార్మల్గా వేసేయి అన్నారు. ఇంకా ఈ విధంగా వేసేస్తున్నాను. ప్రతిసారి ఫస్ట్ ప్లెయిన్ దోశ అయితే వేసేసి తీస్తాను. అసలు ఈసారి ఎందుకు రాదు అని ఫస్ట్ దోశ విరగకుండా అని ట్రై చేద్దాము అని ఇంకా ఫస్ట్ దోశలోనే ఇంకా అన్నీ వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి పెసల్లో నేను ఎండుమిర్చి కూడా విడిగా నానబెడతాను, నేతితో బాగుంటుంది అన్నారు. ఇంకా శ్రీవారు వచ్చేసి ఇంక ఈరోజు అంత కొంచెం ఉప్పు తగ్గింది అన్నారు. ఇంక ఈ విధంగా నేతి దోశ అయితే వేశాను. ఫస్ట్ దోశ కూడా విరగకుండా బాగానే వచ్చింది. ఇంకా అలాగే నెక్స్ట్ దోశ కూడా వేసేస్తున్నాను.
అల్లం పచ్చడి కానీ ఉప్మా పెసరట్టు కానీ అయితే ఫుల్గా ఉంటుంది అని అనుకుంటాం. అల్లం పచ్చడి కంపల్సరీ ఉంటేనే చేస్తాను. ఇంక ఈరోజు అది లేదు, ఇంకా ఉప్మా పెసరట్టు వద్దులే అన్నారని ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. మెంతికూర పప్పు కారపొడి వచ్చేసి రేపు వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. నిన్నైతే 6.4 ఏమో హైప్ పాయింట్స్ అయితే వచ్చాయి. Thank you అందరికీ హైప్ యూజ్ చేసినందుకు.